Telangana మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయన పర్సనల్ వైద్యులు వెంటనే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి చేరుకున్నారు. ఫామ్ హౌస్ లో కేసీఆర్ కు స్పెషల్ ట్రీట్మెంట్ చేస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉంటే హైదరాబాద్ కు తరలించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కాగా ఆయన ఆరోగ్య పరిస్థితి తెలియగానే మాజీ మంత్రి హరీష్ రావు ఇప్పటికే ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. కాగా ఆయన గత కొంతకాలంగా తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు. జులై నెలలోనూ ఆయన అనారోగ్యానికి గురయ్యారు. యశోద ఆసుపత్రిలో చికిత్స తీసుకున్న అనంతరం ఆరోగ్యం కుదుటపడింది. ఆసుపత్రిలో చికిత్స పొంది డిశ్చార్జ్ అయిన అనంతరం కేసీఆర్ హైదరాబాద్లోని నందినగర్ నివాసంలో విశ్రాంతి పొందారు. ఆ తర్వాత తిరిగి ఫామ్ హౌస్కు వెళ్లిపోయారు. ఆ తర్వాత ఆయన వరుసగా సమీక్షలు నిర్వహించారు. స్థానిక ఎన్నికలతో పాటు జూబ్లీహిల్స్ ఎన్నిక, కాళేశ్వరం ప్రాజెక్టు కేసు విషయమై పార్టీ శ్రేణులతో ఆయన సుదీర్ఘ చర్చలు జరిపారు. కాగా తిరిగి ఆయన అనారోగ్యానికి గురి కావడంతో బీఆర్ఎస్ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అంతకుముందు కేసీఆర్ ఎర్రవెల్లిలోని తన నివాసంలో పార్టీ నేతలతో భేటీ అయ్యారు. కాళేశ్వరం కమిషన్ నివేదిక కొట్టివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని రెండు పిటిషన్లు వేయగా విచారణ చేసిన హైకోర్టు అవసరం లేదని స్పష్టం చేసింది. దీంతో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో పాటు పలువురు నేతలు సమావేశమయ్యారు. కోర్టు తీర్పుపై ఏం చేద్దామని చర్చించారు. న్యాయ నిపుణులతో చర్చించి కోర్టుకు వెళ్లిన అనుకూలంగా తీర్పు రాలేదని చర్చించారని చెప్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ఘనతను కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అనుసరిస్తున్న విధానాలు, గత యాసంగిలో ప్రాజెక్టులో నీరు లేక రైతులు పడిన ఇబ్బందులు, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు సన్నద్ధం కావాలని హరీష్ రావుకు కేసీఆర్ సూచించినట్లు సమాచారం. అదేవిధంగా కాంగ్రెస్ అధికారంలోకి రాకముందు ఇచ్చిన హామీలు, గ్యారంటీలు, యూరియా కొరత, విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు, నిరుద్యోగ సమస్యలపై సైతం చర్చించాలని అంటున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.